వేదికను అలంకరించిన పెద్దలు పిఎల్ విశ్వేశ్వరరావు గారికి, మరి నింజన రమేష్ ప్రధాన కార్యదర్శి అధ్యక్షత వహిస్తున్నారు. ధర్మార్జున్ గారికి, బై రమేష్, మరి హైదరాబాద్ అధ్యక్షులు నర్సయ్య గారికి, మిగతా జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ కల్పించాలి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే మొండి వైఖరిగా ప్రవర్తిస్తుందో దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే బీసీలలో ఎక్కువ శాతం ఉన్న జనాభా అంతా కూడా బీసీలదే. మరి ఈ ఎక్కువ శాతం బీసీలో ఉన్న శాతాన్ని 42% రిజర్వేషన్ చేయడానికి కోసం మరి కేంద్ర ప్రభుత్వము అనేది ఎందుకు మొండి వైఖరి వహిస్తున్నది అనేది కూడా ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. అంటే ఇందులో అనేక రకాల కులాల వర్గాల వాళ్ళు బీసీలు ఉన్నారు. అందులో మైనార్టీ వాళ్ళు కూడా కొంత వరకు బీసీల కిందికి రావటం అనేది జరుగుతుంది. వాళ్ళని కలుపుకొని రిజర్వేషన్లు కల్పించడానికి కోసమే కేంద్ర ప్రభుత్వం అనేది చాలా మొండి వైఖరి. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ లేకుండా పోతుందో అప్పుడే బీసీ రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా అమలు అవుతుంది. ఇది చాలా బలంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వస్తే కనుక ఇంత అల్లకల్లలు కాకుండా సానుకూలంగానే ప్రభుత్వం మనకు బీసీ రిజర్వేషన్ కల్పించేది. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ ఉంటే అన్ని వర్గాలకు సమపాలంగా రాజకీయంగా కానీ ఉద్యోగం కానీ ప్రతి ఒక్క అంశంలో సమానంగా పరిపాలన అనేది జరుగుతుంది. ఈ పరిపాలన లేనంత కాలము అణగదొక్కడానికే ప్రజలు, ముఖ్యంగా మహిళల పరిస్థితి అదో గతిగా జరగటం అనేది జరిగింది. కనీసం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా తిరగడానికి, మాట్లాడడానికి, సమావేశాలు పెట్టుకోవడానికైనా ఒక అవకాశం అనేది కల్పించినారు. కానీ అదే 10 ఏళ్లలో అయితే కనీసం మాట్లాడడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఉండే, తిరగడానికి లేని పరిస్థితి ఉండే. అంటే ప్రతి మాటను కూడా రికార్డు చేసి భయాందోళనకు గురి చేసిన ప్రభుత్వం 10 ఏళ్లలో హింసించింది. కనీసం ఈ ప్రభుత్వం ఒక స్వేచ్ఛ అవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మహిళలకు ఏవైతే హామీలు ఇస్తున్నారో వాటిని వాళ్ళు ఒక స్టెప్ బై స్టెప్ బైగా కూడా కొంత అమలు పరిచే విధానంలోకి తీసుకురావడం, అమలు పరచడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ను 42% వచ్చేదాకా ఎలక్షన్లను జరగకుండా అడ్డుపడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా మనందరిపైన ఉంది. అంటే ఏ కులానికి ఆ కులం మీటింగులు పెట్టుకుంటూ పోతే ఎప్పుడు కూడా ఐక్యత బీసీలలో లేని పరిస్థితి కనిపిస్తుంది. ఐక్యత అనేది ఒక యూనిటీ, ఐక్యత ఎప్పుడైతే మన బీసీలలో ఉంటుందో అప్పుడే ఖచ్చితంగా 42% మనం సాధించుకున్న వాళ్ళం అవుతాం. దానికోసం నిరంతరంగా పోరాటమే చేయాలి. ప్రతిదానికి పోరాటం, ఉద్యమ పోరాటం ఉంటేనే మనం ముందు పడతాం. తెలంగాణ కోసం పోరాటం చేస్తేనే, ప్రాణత్యాగాలు చేస్తేనే తెలంగాణ రాగలిగింది. మరి బీసీ రిజర్వేషన్ కోసం కూడా మనం ఖచ్చితంగా ఉద్యమ పోరాటాలు చేస్తేనే, కేంద్రంని నిలదీసి తొక్కితేనే మనకు రిజర్వేషన్లు అనేటివి అమలు అవుతాయి, లేకపోతే అమలు కాదు ఖచ్చితంగా కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఉద్యమం అనేది తెలంగాణ ఉద్యమంలో ఇంటికొకరం బయటకు వచ్చాం. ఈ ఉద్యమాన్ని కూడా మరో ఉద్యమంగా తీసుకొని ముందుకొస్తే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అనేది అమలు పరుచుకుంటాం. కులానికి ఒక మీటింగులు పెట్టుకుంటే మాత్రం మనల్ని ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంతకాలం కులాలుగా విడదీసి పరిపాలన చేసిందో, మళ్ళీ మనకు మనంగా విడిపోయి పరిపాలన చేసుకుంటే మాత్రం మనమే నష్టపోతాం. ఇది ప్రతి ఒక్కరము గుర్తుంచుకొని చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మా తమ్ముడికి మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.